పదేళ్ళు పరిపాలించింది బీఆర్ఎస్, ఇప్పుడు ప్రజెంట్ వచ్చింది కాంగ్రెస్. ఈ పదహారు నెలల కాలంలో ఒకటి పాయింట్ ఎనిమిది ఎనభై ఎంతో లక్షల కోట్లు అప్పు చేశారు అని చెప్పేసి మన కవిత మాట్లాడింది కదా. అంటే ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి మీరు ఏం డిఫరెన్స్ కనిపించారు?
పరిపాలనలో నాయకులు మారారు, వాళ్ళ మొహాలు మారాయి, వాళ్ళ మెడలో ఉన్న కండువాలు మారాయి కాబట్టి, కానీ ప్రజాపాలన మాత్రం మారలేదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ చేసే పరిపాలన అసలుకి కూడా మారలేదు. కేవలం నాయకులు కుర్చీలు మారారు అంతవరకే, కానీ పరిపాలన మాత్రం మారలేదు. ఆ రోజు అప్పులు ఉండే, ఈ రోజు అప్పులు ఉన్నాయి. ఆ రోజు అప్పులు చేయడానికి కారణము పాత నాయకులు, అప్పట్లో ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో మనకు తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది అని చెప్పి KCR గారు, KTR గారు చెప్పారు. ఇప్పుడున్న వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏం చెప్తున్నారు, KCR గారు KTR గారు తప్పులు చేశారు, వాళ్ళు అప్పులు చేశారు కాబట్టి మేము ఇంట్రెస్టులు కడుతున్నాము, ఇప్పుడు కొత్త అప్పులు మాకు పుట్టట్లేదు అని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
ఉమ్.
అంటే వాళ్ళు దొంగ నేను దొంగ, వాళ్ళు దొంగలు దొంగలు కలిసి ఊర్లు పంచుకున్నట్టుగా వాళ్ళు అన్యాయం చేసి పోయారు తెలంగాణకి. ఇప్పుడు నేను వచ్చాను, ఈ ఐదు సంవత్సరాలు నాకు ఓటేశారు, సచ్చినట్టు నేను నేనే ఉండాలి ఇక్కడ, కాబట్టి ఐదు సంవత్సరాలు దోచుకున్నదంతా దోచుకుందాము, తర్వాత నేను ఎట్లాగో అధికారంలోకి రాను, ఆ క్లారిటీ అయితే నా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది అని చెప్పి అందరూ చెప్పుకుంటున్నారు, దోచుకుంటున్నారు, తింటున్నారు.
ఉమ్.
అటుపోయి ఇటుపోయి అన్యాయం అయింది ఎవరు అని అంటే మన తెలంగాణ ప్రజలు.
ఓకే.
మన తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా మేలుకోవాలి. అందుకే నేను ఇందాక ఫస్టే కాన్ఫిడెంట్ గా చెప్పాను, రేపంటే రేపు ఎనీ సెంటర్ ఎనీ టైం మీరు ఎన్నికలు పెడితే రేపు అధికారంలోకి బీజేపీ ప్రభుత్వం రాబోతుంది. దానికి కారణం ఏంటంటే నమ్మి KCR కి పదవులు అప్పగిస్తే KCR మనల్ని మోసం చేసిండు, ఉన్న వనరులన్నీ తిన్నారు, భూములన్నీ తీసుకున్నారు, ఉన్న లేని స్కాములు చేసిండ్రు, స్కీముల పేర్ల మీద స్కాములు చేసి వాళ్ళ ఆస్తులు పెంచారు. కానీ తెలంగాణ ప్రజలకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కూడా తప్పుడు హామీలు ఇచ్చారు, వంద రోజులలో హామీలు పూర్తి చేస్తానని సంవత్సర కాలం అయినా కూడా ఇంతవరకు హామీలు పూర్తి చేయలే. కాబట్టి తెలంగాణ ప్రజలకు కావాల్సింది డబుల్ ఇంజన్ సర్కార్.
అంటే కొన్ని తీసుకొచ్చారు కదా, ఫ్రీ బస్ అని కొన్ని తీసుకొచ్చారు కదా.
ఫ్రీ బస్ ఎవరికి న్యాయం జరిగిందండి? రియల్ గా నేను ఒక ప్రతిపక్ష పార్టీ కార్యకర్తగా అడగట్లేదు, నిజంగా కూడా మీరు వెళ్ళి మహిళలను అడగండి ఎవరికి న్యాయం జరిగింది?
నేను మిడిల్ క్లాస్ ఉమెన్స్ కదా, అందరికీ యూజ్ అవుతుంది కదా.
అసలుకి ఒకప్పుడు బస్సు ఫ్రీగా కాకుండా టికెట్ తీసుకొని పోయినప్పుడు ఎక్కడంటే అక్కడ బస్సు ఆపేవాళ్ళు.
ఉమ్.
మహిళలకి ఒకవేళ సమయంకి బస్ స్టాప్ కి మధ్యలో ఏవైతే ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లో ఆపమంటే అక్కడ ఆపేవాళ్ళు. అట్లాంటిది ఈ రోజు ఫ్రీ బస్ అయిపోయింది కదా, అరే మీకు ఎట్లయినా ఫ్రీ టికెటే కదా అని చెప్పి బస్సులు కూడా ఆపడం మానేశారు.
ఉమ్.
ఇది నేను అనేది కాదు, లైవ్ గా ప్రజలే చెప్తారు మీకు బస్సులు. అండ్ ఇంకొకటి, రోజు మహిళలు బస్సులలో పోతారా అండి? రోజు మహిళలు ఉద్యోగాలకి బస్సులలో పోయే వాళ్ళు వాళ్ళకే ఉద్యోగంలో ఉన్న ఆఫీస్లో అలవెన్సెస్ ఇస్తారు, బస్ బస్ పాసులు ఉంటాయి వాళ్ళకి.
కొన్ని చిన్న చిన్న ఉద్యోగాలకు ఉండదు కదా.
మీరు ఫర్ ఎగ్జాంపుల్ కుటుంబంలో మహిళలతో పాటు పురుషులు కూడా ఉంటారు, మళ్ళీ పురుషులు బస్సులో పోరా అంటే నువ్వు మహిళలకేమో ఉచితంగా బస్సులో ఇస్తావు, అదే పురుషులైతే టికెట్ తీసుకోవాలి కదా, ఆ టికెట్
ఉమ్. ఆ ప్ర- అది కూడా ఇవ్వలేదు.
కదా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం.
ఆ డబ్ ఆ పైసలు అయితే ఇక్కడ డబ్బులు పెంచిండ్రు కదా. నీకు నీ భార్యకి పెట్టే ఒక రూపాయి తీసుకొచ్చి నీ భర్తకి రెండు రూపాయల టికెట్ పెంచిండ్రు కదా, మళ్ళీ అదెందుకు ఆలోచించట్లేదు మీరు? అప్పట్లో ఒక ఒక ఏరియాకి పది బస్సులు వచ్చేవి, ఒక పదిహేను నిమిషాలకి ఒక బస్సు వచ్చేది. అట్లాంటిది ఇప్పుడు గంట సేపటికి కూడా ఒక బస్సు రావట్లేదు. మళ్ళీ అది మంచిదా, ఇది మంచిదా? నీకు నిజంగా ఉచిత బస్సే ఇయ్యాలి అని అనుకుంటే కాలేజీలలో, స్కూళ్ళల్లో ప్రభుత్వ ఉద్యోగస్తులకు లేకపోతే ప్రైవేట్ ఉద్యోగస్తులలో ఉన్న మహిళలకు వాళ్ళకి అలవెన్స్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి చెప్పేది ఉండే. అది కాకుండా నువ్వు నేను ఉచిత బస్సు ఇస్తానంటే నిజంగా కూడా దానికి ఏం అసలు క్లారిటీ లేకుండా ఏం లేకుండా నేను ఉచితంగా ఇచ్చేస్తున్నానంటే ఫ్రీగా వస్తే మనము ఊరుకోవాల్సిందేనా? దానివల్ల లాభాలు నష్టాలు కూడా చర్చించాలి కదా. నువ్వు ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల ఏం లాభం అయింది, ఏం నష్టం అయింది, నష్టం ఎందుకు జరగలేదు?
ఏం నష్టాలు ఏమున్నాయి? నష్టాలు ఏమున్నాయి?
ఈ రోజు నార్మల్ గా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకునే వాళ్ళకే కానీ ఆటోలకే కానీ వాళ్ళకి అన్యాయం జరిగింది. మళ్ళీ ఆ క్లారిటీ నువ్వు ముందెందుకు తీసుకోలేకపోయావు? ఆ క్లారిటీ తోటి నువ్వు, వాళ్ళు కూడా నీ ప్రజలే కదా, నీ రాష్ట్ర ప్రజలే కదా.
అవును, వాళ్ళు ఇప్పుడు సంవత్సరానికి పన్నెండు వేలు.
మళ్ళా అలాంటి వాళ్ళకి నువ్వు కూర్చోబెట్టి మాట్లాడి దీనివల్ల మీకు ఇంత కొంచెం నష్టం జరుగుతుంది, మీకు ఇంకొకటి మేము అందిస్తాము, మీకు ఇంకొక ఉపాధి మేము అందిస్తామని చెప్పి నువ్వు ఒక ముఖ్యమంత్రిగా నువ్వు ఎందుకు ఆలోచించలేదు?
అవును.
ఆ రోజు ఊ అంటే అంటే గాలికి నేను గెలుస్తానో లేదో అని చెప్పి ఎక్కడంటే అక్కడికి పోయి నేను రెండు వేల ఐదు వందలు ఇస్తా, నేను నాలుగు వేలు ఇస్తా, నేను తులం బంగారం ఇస్తా, నేను పదిహేను వేలు ఇస్తా, నేను స్కూటీ ఇస్తా, నేను నిరుద్యోగ భృతి ఇస్తా, అందులోకెళ్ళి ఏ ఒక్కటి వచ్చిందండి? మళ్ళీ తులం బంగారం ఇస్తా అన్నాడు కదా మహిళలకు పెళ్లి అయితే, పెళ్ళైన పిల్లలు కూడా పుట్టిండ్రు, తులం బంగారం ఏడుంది?
ఇస్తారేమో, ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదా.
ఇంకెన్ని రోజులు ఆగాలి? వంద రోజులలో ఇస్తా అన్నారు కదా. ఆ చిత్తశుద్ధి మీకు ఎందుకు లేకుండా పోయింది? కాంగ్రెస్ పార్టీ అంటే ఒక జాతీయ పార్టీ. జాతీయ పార్టీకి మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఒక ముఖ్యమంత్రి ఫేస్ గా ప్రచారం చేశారు రేవంత్ రెడ్డి గారు. మళ్ళీ ఆ రోజు ఆయనకి ఎంత మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర అసలుకి ఫైనాన్షియల్ కండిషన్ ఏంది మనకి తెలియకుండానే హామీలు ఇచ్చిండా? హామీలు ఇచ్చిండు, అన్న అయిపోయింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చి లంక బిందెలు అనుకున్నాను, ఖాళీ కుండలు ఉన్నాయి.
ఉమ్.
లంక బిందెలు లేవన్న సంగతి నీకు తెలుసు కదా. నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంగా ఉన్నప్పుడు నీకు తెలుసు కదా లంక బిందెలు లేవని, అప్పుల పాలైపోయింది తెలంగాణ, జీతాలు కట్టడానికి డబ్బులు లేవని తెలుసు కదా.
ఉమ్.
తెలిసినాక కూడా నువ్వు తప్పు హామీలు ఎందుకు ఇచ్చినావు అంటే నువ్వు గెలవని అనుకున్నావా? గెలిచినా సరే ప్రజలను మోసం చేస్తే ప్రజలు ఊరుకుంటారు అనుకున్నారా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బయటికి వచ్చి సమాధానం చెప్పాలి వీటి మీద.